Hallelujah, hallelujah.
అందరూ కూడా తీసుకువెళ్ళడానికి ఆయన మనకి ఇస్తున్న ఈ గొప్ప సమయం ఎంతో ఉన్నతంగా ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. అలాగే యొక్క ఫేస్బుక్ లైవ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, అలాగే గ్రూపుల ద్వారా ఆడియో వింటున్న దేవుని పిల్లలందరికీ శుభములు తెలియజేస్తూ ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు దేవా. ఇది నాయన, ఈరోజు డిసెంబర్ మాసంలో 17వ తారీఖు మంగళవారం ఈ ఉదయాన్నే నీ పాద సన్నిధికి నాయన వచ్చి ప్రార్థించుటకును, పాట పాడుటకును, వాక్యమును ధ్యానించుటకు, ఆత్మతో సత్యమును నేను ఆరాధించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, రాత్రికాల సమయంలో చక్కటి నిద్ర అనుగ్రహించి ఉదయకాల సమయంలో పాద సన్నిధిలో అలాగే నాయన, మరి ముఖ్యంగా తండ్రి విదేశాల్లో స్వదేశంలో ఉన్న బిడ్డలు, క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్నవారును, ఎక్కువ జాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్నవారును, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారుని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన, ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనులు వస్త్రమును, బలహీనులకు బలమును, అనారోగ్యంలో ఆరోగ్యమును తండ్రి మీరే దయచేయమని, ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తుండగా మీరు మాతో మాట్లాడమని, బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రానియండి. యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఆ ప్రభు పేరట, అలాగే దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక, ఆమేన్. దేవుడు మనల్ని చక్కగా ప్రతిరోజు కూడా కాపాడుతూ ఆ యొక్క రెక్కల చాటున మనల్ని కాపాడుకుంటూ వస్తున్నాడండి. ఆయన మనకు చేసే మేలులు అనేకము, ఆయన మన గురించి ఆలోచించిన ఆలోచనలు అనేకము. మనకున్న తలంపుల కంటే మన మీద ఆయనకున్న తలంపులు గొప్పవి అని వాక్యము సెలవిస్తుంది. అయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి వాక్యము అంత గొప్పగా సెలవిస్తుంది కనుక మన జీవితాల్లో మనము బ్రతికున్న కూడా, మనం ఈ భూమి మీద ఉన్నంతకాలం కూడా మన యొక్క నడవడిక ఎలా ఉండాలి, మన పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా దేవునికి మహిమకరంగానే మనం బ్రతకాలి అనేది బైబిల్ యొక్క సారాంశం. కాబట్టి ప్రేమ దేవుని వల్లరా, దేవుని మాట వినడానికి, దేవుని మాట విని ఆ మాటను జాగ్రత్తగా పరిశీలన చేసుకుని పరీక్షించుకుని హృదయం అనే మన యొక్క ఆ పలక మీద భద్రం చేసుకోవాలని కూడా దేవుని మాట మనకి సెలవిస్తుంది. ఎందుకంటే ప్రియమైన దేవుని వల్లరా, నిన్ను బ్రతికించేది, నిన్ను పోషించేది, నిన్ను నడిపించేది, నిన్ను ఆనందంగా ఉంచేది దేవుని వాక్యము ఒక్కటే. ఇది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాక్యం తప్ప మరొకటి మనల్ని సంతోషంగా ఉంచలేదు, ఆనందంగా ఉంచలేదు, మనల్ని పోషించలేదు, మనల్ని నడిపించలేదు. లోకంలో చాలామంది పోషింపబడుతున్నారు కదండి, లోకంలో చాలామంది బ్రతుకుతున్నారు కదండి అని అంటే దేవుడు ఒక మాట రాయించాడు, నేను మంచివారి మీదను చెడ్డవారి మీదను ఎండను కాయిస్తాను, వర్షాన్ని కురిపిస్తాను. ఆయనకి ఏ భేదము లేదు, అందరూ తన పిల్లలు, తన పిల్లలుగా ఆయన స్వీకరించాడు కనుకే ఈ భూమి మీద ఎవరైనా నడవగలుగుతున్నారు లేదా జీవించగలుగుతున్నారు అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో ఎంతమంది ఉన్నా అంతమంది మీద దేవుని యొక్క ప్రణాళిక ఉంది అన్న ఆ యొక్క సంగతి ఏ ఒక్కరు కూడా మర్చిపోవద్దు. నేను ఎందుకు పనికిరానంటే వాడిని, నేను ఏ యోగ్యత లేనంటే దాన్ని, నా బ్రతుకింతే, నా జీవితం ఇంతే, ఎక్కడ నాకు సుఖం లేదు, నా పరిస్థితి అలాగ అయిపోయింది ఏంటి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ప్రియమైన దేవుని వారందరికీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు చెప్పే ఒక మాట ఏంటంటే, నువ్వు నాకు ఇష్టం కనుక నేను నిన్ను ఈ భూమి మీద పుట్టించాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా నువ్వు భయపడొద్దు. నీ కుటుంబంలో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా నువ్వు భయపడొద్దు, నువ్వు బాధపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు. నా యొద్దకు రా, నేను నీకు విశ్రాంతిని కలగచేస్తాను. నువ్వు నీ భారం అంతా నా మీద వేయి, నేను నీ భారాన్ని తేలిక చేస్తాను. నువ్వు నన్ను నమ్ము, నేను నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాను అని దేవుని వాక్యము ఎన్నోసార్లు మనతో మాట్లాడింది. కానీ విన్నాము కానీ దాన్ని ఆచరణలో పెట్టలేకపోయాము. విన్నాము కానీ దాన్ని నమ్మకంగా విశ్వసించలేకపోయాము కొంతమంది. అయితే నేనంటాను, నువ్వు విశ్వసిస్తే చాలు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఏదో గొప్ప నీతిమంతుడు అని, నువ్వు ఒక శ్రేష్ఠుడు అని, లేదా నువ్వు ఒక జ్ఞాని అని, లేదా నువ్వు దేవునికి గొప్ప పనులు చేస్తున్నావని ఆయన మనల్ని రక్షించడానికి భూమి మీదకి రాలేదండి. మన పాపులమై ఉన్నాము కనుకే ఆ పాపపు చెరలో నుంచి, బంధకములో నుంచి నిన్ను నన్ను ఈ ప్రపంచంలో ఉన్న 950 కోట్ల మందిని విడిపించడానికి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి రావడం అనేది జరిగింది. ప్రేమ దేవుడు వల్ల. కాబట్టి నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ కుటుంబంలో నీ బిడ్డల పరిస్థితి నీకు భయమేస్తుందేమో, భయపడకు నా కుమార్తెను, భయపడకు. నీ ప్రార్థన నేను వింటున్నాను, నీ మొర నేను వింటున్నాను, నువ్వు గోజాడా గోజాడా నాకు తెలుసు. కాబట్టి నీకు ఒక సమయం ఉంది, ఆ సమయమున నీ బిడ్డలను ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి నేను ఒక ప్రణాళిక సిద్ధపరిచాను. నువ్వు భయపడద్దు, నీ బిడ్డల భవిష్యత్తు ఉన్నతంగా ఉంటుందని దేవుడు నీతో నాతో మాట్లాడబోతున్నాడు. ప్రేమ దేవుని వల్ల. కాబట్టి విశ్వాసం ఉంచండి, దేవుని సన్నిధిలో మోకరించండి, దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వండి, దేవునిని మహిమపరచండి. దేవుడు నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రేమ దేవుని వల్ల ఇంత ఉన్నతమైన స్థితి అని అంటే నువ్వు ఊహించవు, నువ్వు గ్రహించవు, నువ్వు ఎప్పుడు తలంపులో కూడా రాదు. అంత గొప్ప స్థితిలో దేవుడు నిన్ను నన్ను పెట్టబోతున్నాడు ప్రేమ దేవుని వల్ల. కాబట్టి మనం ఇప్పుడు ఎలా ఉండాలంటే ఆనందంగా, సంతోషం, విన్న వాటిని విడిచిపెట్టకుండా ఆ విన్న మాటలు అనేక మందికి చెప్పడానికి నువ్వు పరుగు పరుగులు పరిగెట్టాలి. ఈ కాలం ముగిసేలోపు, నీ జీవితం ముగిసేలోపు దేవుని యొక్క ఆ ప్రణాళిక నువ్వు నెరవేర్చాలి. నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక, నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక నువ్వు చేయవలసిందే. ఆగిపోకూడదు, కుమిలిపోకూడదు, కురిగిపోకూడదు. ప్రతి ఒక్కరూ సువార్త ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉంది. ప్రేమ దేవుని వల్ల ఒక్కసారి 119వ కీర్తన అందరూ కూడా 119వ కీర్తనలో దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఎన్నో గొప్ప గొప్ప విషయాలు తెలియజేస్తున్నాడు. ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి రావడానికి కారణం నువ్వు, నేను, ఈ ప్రపంచం మీద ఉన్న ప్రజలందరూ.
మన పాపాలు కడగడానికి, మన పాపాలు తీయడానికి, మనల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా చేయడానికి ఆ పవిత్రులు ఈ పాపము లోకంలోకి వచ్చి పాపాన్ని అంటించుకోకుండా బ్రతికిన మహనీయుడు. వాక్యమే శరీరధారి అయి వచ్చింది. వాక్యమే శరీరధారి అయి వచ్చింది. చూద్దాం, 119వ కీర్తన 65వ వచనం దగ్గర ఒక్కసారి మనం జాగ్రత్తగా చదవగలిగితే, కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 65వ వచనం. యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి నువ్వు మేలు చేసి ఉన్నావు. తర్వాత నేను నీకు నీ ఆజ్ఞయందు నమ్మిక ఉంచి ఉన్నాను. మంచి వివేచన, మంచి జ్ఞానం నాకు నేర్పుము. శ్రమ కలగక మునుపే, శ్రమ కలగక మునుపే, శ్రమ కలగక మునుపే నీ త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నేను భక్తులు మాట్లాడుతున్న మాటను జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ప్రియమైన దేవుని వాళ్ళరా, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకుడు నువ్వు మేలు చేయించున్నావు. నువ్వు ఇచ్చే మాట, నువ్వు ఇచ్చే వాగ్దానం, నీ వాగ్దానం చొప్పున నువ్వు నడిపిస్తున్నావు నీ బిడ్డల్ని. మేము సరిగ్గా నమ్మినా నమ్మకపోయినా సరే నువ్వు కాపాడుతున్నావు, ఎండను కాయిస్తున్నావు, వర్షాన్ని కురిపిస్తున్నావు, సమయానికి గాలినిస్తున్నావు, తిండినిస్తున్నావు. నువ్వు మాటిచ్చావు, నేను బ్రతికిస్తానని. ఆ బ్రతుకు ప్రకారంగా మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి, మమ్మల్ని పోషిస్తున్నావు తండ్రి, నీ వాగ్దాన ప్రకారంగా మమ్మల్ని నిలబెడుతున్నావు తండ్రి అని 66వ వచనంలో, నేను నీ ఆజ్ఞలను నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పించుము. శ్రమ కలగక మునుపే, శ్రమ రాక మునుపే, శ్రమ రాక మునుపే నేను త్రోవడి, శ్రమ రానప్పుడు త్రోవ విడిచేసాను తండ్రి. శ్రమ రానప్పుడు సరిగ్గా ప్రార్థన చేయలేదు, సరిగ్గా పాటలు పాడలేదు, సరిగ్గా సన్నిధికి వెళ్ళలేదు, ఆ ప్రతిరోజు ఉదయం ప్రార్థన చేయలేదు, మంచం మీద నుంచి లేవలేదు, 9, 10, 11 అయితే లేవలేదు. రాత్రికాల సమయంలో 12, 2, 1 గంట వరకు నేను పడుకోలేదు. అంటే మనకు శ్రమ లేదు, నేను అప్పుడు నిన్ను పట్టించుకోలేదు. శ్రమ లేక నిన్ను పట్టించుకోలేదు. కానీ ఒక్కొక్కసారి ఆ శ్రమే మనల్ని ఉన్నతమైన భక్తులకు నడిపిస్తుంది ప్రేమ దేవుని వల్ల. ఈరోజు శ్రమ లేకే చాలా మంది ఎలా బద్ధకస్తులు తయారయ్యారు.
వాళ్ళకి శ్రమ అనిపించట్లేదు, ఎవరో ఉన్నారు, డబ్బు సంపాదిస్తున్నారు. కాబట్టి ప్రార్థన లేదు, భక్తి లేదు, ఏమీ లేదు. వెళ్ళాము, వచ్చాము, బైబిల్ తెచ్చాము, తీసుకున్నాము, పడుకున్నాము, ఇదే. కానీ ఇక్కడ దేవుడు మనతో మాట్లాడే అద్భుతమైన మాట చెప్పమంటారా? ఇక్కడ భక్తుల ద్వారా శ్రమ కలగక మునిపే నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనిచున్నాను. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలు నాకు బోధింపుము. నీ కట్టడలు నాకు బోధిస్తున్నావు ఆయన. కొంచెం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వల్ల ఎన్నో విషయాలు, ఎన్నో అద్భుతమైన మాటలు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ప్రియమైన దేవుని వల్ల బహుజాగ్రత్త కలిగిన మాట విని ఆ మాట ప్రకారం ఒకవేళ నువ్వు బ్రతకగలిగితే దేవుడు ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెడతాడు. ప్రియమైన దేవుని వల్ల ఆ ఉన్నతమైన స్థితి నీకు నాకు ఇస్తానని దేవుడు ముందుగానే వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ప్రియమైన దేవుని వల్ల ఆయన వాగ్దానాలు ఉన్నతమైనవి, అవి నెరవేరేవి. మీరు బాగా జాగ్రత్తగా ఆలోచించగలిగితే దేవుని మాట గొప్పది. ప్రేమ దేవుని వల్ల అదే మాట ఇక్కడ ఈ యొక్క భక్తుల ద్వారా మాట్లాడుతూ ఈ భక్తులు చెబుతున్న మాట మీరు వింటే, నువ్వు దయాళువు, మేలు చేయుచున్నావు, నీ కట్టడలకు బోధింపుము. 69వ వచనంలో గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు, అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరించుచు వారి హృదయము క్రొవ్వు వలె మందముగా ఉన్నది, నేను ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరేమన్నా, ఎవరెన్ననుకున్నా, ఎవరు ఎలాంటి మాటలు మాట్లాడినా నేను మట్టుకు నిన్ను విడవను తండ్రి. ఎందుకంటే నువ్వు మహోన్నతుడు, నువ్వు గొప్పవాడు. నన్ను శ్రమ నుంచి విడిపించేది నీవు, శ్రమ నుంచి తప్పించేది నీవు, నా శ్రమల నుంచి నన్ను కాపాడేది నీవే తండ్రి. ఎవరు ఎన్ని మాటలు ఎన్ని అనుకున్నా నేను వేటిని పట్టించుకోను, కానీ నీవే నాకు కావాలి తండ్రి, నీవే నాకు తోడు తండ్రి, నీ మాటే నాకు మంచిది తండ్రి అని ప్రార్థన చేశాడు ఈ భక్తుడు. నిజమే కదా మరి. ఆ భక్తుడు ఇంకేమంటున్నాడు అసలు మనం చూద్దాం. ప్రేమ దేవుడు వారి 71వ వచనం, నేను నీ కట్టడము నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను, వేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. ఎస్, మనకి దేవుడిచ్చిన ధర్మశాస్త్రము మేలు. వెండి బంగారములు ఉన్నప్పటికీ కూడా అవేవి వాటి వల్ల మనకు ఉపయోగం లేదు, కానీ దేవుని వాక్యమే మనకు బలం.
దేవుని వాక్యమే మనకి ధైర్యం, దేవుని వాక్యమే మనల్ని నడిపించేది, దేవుని వాక్యమే మనల్ని బ్రతికించేది, ఆయన వాక్యమే మనల్ని బాధల్లో నెమ్మదిని ఇచ్చేది. అట్టి వాక్యము దేవుడు అట్టి వాక్యం ద్వారా మనతో మాట్లాడినందుకు ఆయనకి ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. మన రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాము. అలాగే ఈ రోజు జరగబోయే కార్యక్రమం అంతటిలో కూడా దేవుడు గొప్ప విజయాలు, గొప్పగా కార్యక్రమాలు జరిపించేలా మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో ఈ రోజు తండ్రి మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నిజమే, నువ్వు నమ్మదగిన వాడు, మమ్మల్ని నడిపించేవాడు తండ్రి. కాబట్టి ఈ మాటలన్నీ బిడ్డ విని విడిచిపెట్టే వరకు కాకుండా విన్న మాట ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనవి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే.